నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఆత్రేయపురం పేరు చెప్పగానే మొదటగా గుర్తొచ్చేది పూతరేకులు. అటువంటి పూతరేకుల్లో నెయ్యికి బదులు కల్తీ నెయ్యి వాడుతున్నట్టు ఫిర్యాదులు అందడంతో గతంలో అధికారులు దాడులు చేసి సుమారు నాలుగు వందల కిలోల కల్తీ నెయ్యిని పట్టుకున్నారు. ఆత్రేయపురం లక్ష్మీ డ్రై ఫ్రూట్ షాప్ లో కల్తీ నెయ్యి ఉన్నట్టు స్థానికులు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయడంతో వారు దాడి చేసి సుమారు ఎనభై కేజీల కల్తీ నెయ్యి పట్టుకుని ఫుడ్ సేఫ్టీ అధికారులకు సమాచారం అందించారు. ఇప్పటికైనా అధికారులు కఠిన చర్యలు తీసుకుని ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పూతరేకుల తయారీలో కల్తీ నెయ్యి అరికట్టాలని స్థానికులు కోరుతున్నారు.
చేయను.
ఆ బిల్డింగ్ దగ్గర. నాకే వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చాను ఇలాగా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆ, ఆత్రేయపురంలో నిన్న ఆ, రెవెన్యూ వాళ్ళు, పోలీస్ వాళ్ళు అందిన సమాచారం ప్రకారంగా నెయ్యి కల్తీ జరుగుతుందని సమాచారం ఇచ్చినారు. ఆ సమాచారం నిమిత్తం మేము ఇక్కడ వాళ్ళు పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేశారు. అరవై ఆరు నెయ్యి ప్యాకెట్లు వితౌట్ లేబులింగ్ ఉంది. ఒక ముప్పై ఐదు అధీరా బ్రాండ్ నెయ్యి ఒకటి ఉంది. దాన్ని ఇక్కడ పోలీస్ స్టేషన్లో సీజ్ చేసి వాళ్ళు ఆ, పెట్- పెట్టి ఉన్నారు. దాన్ని అనాలిసిస్ నిమిత్తం మేము శాంపిల్ తీసి స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ పంపిస్తాము. ఆ రిపోర్ట్ అనాలిసిస్ నిమిత్తము వచ్చిన ఫలితాల నిమిత్తం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కేజీలు వితౌట్ లేబులింగ్ ఉందండి. ముప్పై ఐదు కేజీలు విత్ అధీరా బ్రాండ్ ఉంది. మొత్తం నూట ఒక్క కేజీలు ఉంది.